Dabidi dibidi dabidi dibidi నువ్వు దంచు దంచు బాలా.
Hi friends, welcome to mama kitchen. నేను మీ శివశేఖర్. యాక్చువల్లీ ఈ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల చాలామందికి జ్వరం రావడం, చలి చలిగా ఉండడం, జలుబు, దగ్గు అలాంటివి చాలా వస్తున్నాయి. వాటి కోసం ఒక చక్కటి చిట్కా అయితే నేను చెప్పబోతున్నాను. అది మన దొరికేదే జస్ట్ అద్రక్ చాయ్. తాటి బెల్లంతో అద్రక్ చాయ్ చేయండి. చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. మీకు పడిసం పెట్టినప్పుడు కానీ, దగ్గు వచ్చినప్పుడు కానీ, చలి చలిగా ఉన్నప్పుడు కానీ అవన్నీ చిటికలో మాయమైపోతాయి. మన నాగార్జున గారు చెప్పిన చిటికలో వచ్చేస్తా అలా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చెక్క, దాల్చిన చెక్క. మరి ఏంటంటే ఎంత కాదు, మీకు చూపించడానికి కోసం చేస్తున్నాను. జస్ట్ మనకి ఇంత ఇంత వేసుకుని సరిపోతుంది. తాటి బెల్లం, ఈ తాటి బెల్లం తీసుకోవాలి. జస్ట్ మనకు కావాల్సినంత అల్లం బాగా దంచుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. జస్ట్ తర్వాత ఒక 2 యాలకులు, 2 లవంగా. ఈ లవంగా ఎందుకంటే మన గొంతులో ఉన్న నస మొత్తం అవన్నీ పోవడానికి. అయితే మాత్రం చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుందండి. మీకు దగ్గు, పడిసం అవన్నీ పట్టినప్పుడు ఇది చాయ్ చేసుకుని తాగితే పర్ఫెక్ట్గా మీరు వెంటనే రికవర్ అయిపోతారనమాట. ట్రై చేద్దాం మరి. సో స్టార్ట్ చేద్దాం. ఓకే, మనం స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకోండి, మరి ఇరిగిపోతుంది. జస్ట్ ఒక గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ నిండా కాకుండా కొద్దిగా జస్ట్ ఇలా నీళ్ళు క్వాంటిటీ చూసుకోండి. ఈ గ్లాస్ తీసుకున్నారు కదా, ఈ గ్లాస్తో వాటర్ తీసుకున్నారు. దీనికి మిల్క్ ఈ గ్లాసు అండ్ ఇంకొక హాఫ్ అంటే 1.5 గ్లాస్ మిల్క్ వెళ్ళాలి, పోయాలి. ఈ వాటర్ బాగా బాయిల్డ్ అవ్వాలి. అంటే కొంచెం పేషెన్సీతో చేయాలి. ఇది చేస్తేనే మనకి చక్కటి రిజల్ట్ ఉంటుంది. అలా కాకుండా త్వర త్వరగా రావాలి, త్వర త్వరగా అయిపోవాలంటే కొంచెం టేస్ట్ మారిపోతుంది. సో కొంచెం పేషెన్సీ, అవి నీళ్ళు బాగా కాగాలి. సో ఆ టీ పొడి కూడా మనం జస్ట్ చిన్న ఇది ఉంది కదా గంట, ఆ గంటతో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి. జస్ట్ వేసామంటే వేసాం అట్లా ఉండాలి. చాలా తక్కువ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది మనకి. అంటే జస్ట్ మనకి ఆ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. చూసారుగా బాగా మరుగుతుంది, చాలా పేషెన్స్తో ఉండాలి. సో ఇప్పుడు మనం అల్లం వేసుకున్నాం కొద్దిగా, చూసారా అది అల్లం, దాన్ని బాగా అల్లం వేసుకుని కొద్దిగా ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే కొద్దిగా నీళ్ళు పోసాం కాబట్టి అల్లం బాగా ఉడకాలి ఇంట్లో. సో అల్లం వేసుకున్నాం కదా, అల్లం తర్వాత మన దగ్గర ఉన్న ఈ 2 లవంగాల్ని వేసుకుందాం. మన దగ్గర యాలకులు ఉన్నాయి కదా, యాలకులను కూడా కొంచెం దంచుకొని వాటిని బాగా దంచుకొని ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ రావాలి బాగా, అల్లం ఫ్లేవర్.
సో వేసేసుకున్న వల్ల తర్వాత లవంగా, తర్వాత యాలకులు అంటే ఇలాచి. సో దీంతోపాటు మనం తాటి బెల్లం ఉంది కదా, ఈ తాటి బెల్లం కూడా వేసేసుకుందాం. దాల్చిన చెక్క కూడా వేసేసుకుందాం. వేసేసుకుని కొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. ఓకే అండి, బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మనం దగ్గర ఉన్న మిల్క్ తీసుకొని ఇందులో పోద్దాం. సో మిల్క్ కూడా పోసాను దీంట్లో. సో ఇలా వస్తుంది మిల్క్ పోసిన తర్వాత. ఓకే, తయారైపోయింది బాగా. సో తయారైపోయిందండి. సో మనకి నచ్చిన ఛాయ్ తీసుకుందాం. టీ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పర్ఫెక్ట్ అండి, ఎలా కావాలనుకున్నానో అలాగే వచ్చింది. మనకు నచ్చిన టీ చేసుకొని మనకు నచ్చిన వారితో అలా బాల్కనీలో కూర్చొని మనకు నచ్చిన మ్యూజిక్ వింటూ టీ తాగుతూ ఉంటే ఉంటుందండి. పిల్లగాలు వచ్చి అలా విజిలేస్తుంటే చల్లగాలు వచ్చి అలా బుగ్గగిలింటుంది అనుకోండి, అంత అద్భుతంగా ఉంది టీ. మీరు టేస్ట్ చేయండి, అద్భుతం అండి.